TRS Congress అయితే రాదు, మీరే ఏమని అనుకోండి, కాంగ్రెస్ అయితే రాదు. ఇప్పుడు వీడు 5-6 హామీలు ఇచ్చిండు, ఏ హామీ నెరవేరలేదు. వాడు ఇల్లు ఇస్తున్నాడు, ఎవడికి ఇచ్చుకున్నా వాడికే తెలియదు. అలా ఉన్న రేషన్ కార్డు పీకేతే పడుకోవాడు. ఉన్న రేషన్ కార్డు నా పేరు ఉంటే అటు సస్పెండ్ రాసిండు. ఇప్పుడు దిగినంటే ఇంకా కానీ పైకి రానే రాదు. ఆడేమైనా పిక్కున్నాడు. 180 రూపాయల కోటరు, 10 రూపాయల గుడియాలు, గ్లాస్ వాటర్ రాత్రి వచ్చి ఇస్తారు. పొద్దున అదే మధ్యలో పోయి ఓటు వేసేస్తాం. ఇప్పుడు ఏమైనా ఎక్కువ మాట్లాడితే బండి తీసే రోడ్డు మీదకి వెళ్ళి అంటారు.
జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం, బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎలా ఉండబోతుంది? ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా డెవలప్మెంట్ చేసిందా లేదా?
అంతా మాకే తెలియదు అన్న. 10 సార్లు మినిమం 15 సంవత్సరాలు ఓటేస్తున్నాము. ఒకసారి బండంపైతో వాళ్ళకి వేసినాం కాంగ్రెస్కి, తర్వాత ఆయనకి వేసుకుంటూ పోయినాం. మాకైతే ఏం కనిపించలేదు. తర్వాత ఏంటంటే ఏవో వచ్చి వచ్చి ఎవరికి వచ్చినా వచ్చేది ఏం లేదన్న. ఇప్పుడు వీడు 5-6 హామీలు ఇచ్చిండు, ఏ హామీ నెరవేరలేదు. వాడు ఇల్లు ఇస్తున్నాడు, ఎవరికి ఇచ్చుకున్నా వాడికే తెలియదు. ఏమో అంతా నడుస్తుంది, అట్లా నడుస్తుంది. ఈసారి అయితే ఓటు మాత్రం ఎవరికి వేయాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మొన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అట్లా ఇట్లా అని చెప్పి కానీ వేసుకున్నారు. తర్వాత వాళ్ళు పతా లేదు, ఎటు పోయారో ఏమో తెలియదు. అప్పుడు వీడేమంటారంటే హైదరాబాద్లోనే మొత్తం టీఆర్ఎస్కే పోయినాయి, మాకు హైదరాబాద్లో ఏమి వేయలేదని చెప్పి వాడంతా గరీబులు వెనకాల పడ్డాడు. వాడు అసలు బండి వేయట్లేదు, మళ్ళీ ఏడ ఇల్లు కనిపించట్లేదు, ఏం లేదు, మొత్తం గరీబులు వెనకాల పడ్డాడు వాడు.
చేస్తుందే కాంగ్రెస్ మరి చెప్పిన పనులు.
ఏం చేస్తున్నాను? ఒకటే చేసినా ఒక మాట చెప్పు, ఒకటేం చేసిందంటే చెప్పు. అది బస్ ఫ్రీ అంటే బస్ ఫ్రీ ఆటోలు కొట్టుకొని చచ్చిపోతున్నారు. ఆటోలు మొత్తం లాస్ అవుతున్నాయి. మేము మొత్తం ఏడుచుకుంటూ కూర్చోవాలి. ఇప్పుడు బస్ స్టాప్ ఆటోలు అయితే ఆటో దిగటోళ్ళు ఇక్కడ అట్లా దిగరు. ఇంకా ఏడ బస్ స్టాప్ ఉంటే ఆడ దిగుతారు. ఆటోలు అయితే ఏడబడితే ఆడ ఆపేటోళ్ళు. అది వేస్ట్ అన్నది. మళ్ళీ ఇంకా చాలా వేస్ట్. ఇది ఎవరికి ఇచ్చినా వేస్ట్.
సిలిండర్ కానీ ఉచిత కరెంటు కానీ అన్నీ చేస్తున్నామని చెప్తారు కదా.
ఎవరికి ఇచ్చిండు సార్? ఏమో మళ్ళీ మాకైతే తెలియదు. మాకైతే ఇంట్లో ఉంది కరెంట్ బిల్లు రాదు, మళ్ళీ మా ఆడకి 2500 రావు. మళ్ళీ ఉన్న రేషన్ కార్డు పీకేతే పడుకోవాడు. ఉన్న రేషన్ కార్డు నా పేరు ఉంటే అటు సస్పెండ్ రాసిండు. 3 నెలలు అయిపోయి రేషన్ కార్డు రాక.
అయ్యో.
ఇప్పుడు వాడిని ఏం నమ్మకమన్నా? మళ్ళీ గ్రీన్లో ఉంది మీ ఇల్లు వస్తుంది అన్నాడు. అది ఇల్లు ఎక్కడుందో అది కూడా ఎక్కడుందో అది కూడా తెలియదు.
ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నామని చెప్తారా?
అదే చెప్తున్నా కదా, ఎక్కడుందో తెలియదు కదా, ఇంకా తెలియదు మాకైతే. ఇంకా ఏం రాలేదు. మేమైతే ఇప్పుడు ఏమి అంత ఆలోచన లేము.
మరి ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి ఇప్పుడు ఈ ఉప ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా? అందులో ఈ నియోజకవర్గంలో ఎక్కువ మైనార్టీ ఓట్లు ఉన్నాయి.
లేదు లేదు లేదు, 100% 100% కాంగ్రెస్ రాదు. ఇప్పుడు దిగినంటే ఇంకా కానీ పైకి రానే రాదు. ఆడేమైనా పిక్కున్నాడు అని రాదు. ఏది పిక్కింది ఏం లేదు. మాకైతే ఓటు వేయాలని ఇదే లేదు. ఒకరోజు హ్యాపీగా ఉంచుతారు చాలు అంతే. ఒక 180 రూపాయల కోటరు, 10 రూపాయల గుడియాలు, గ్లాస్ వాటర్ రాత్రి వచ్చి ఇస్తారు. పొద్దున అదే మధ్యలో పోయి ఓటు వేసేస్తాం, అయిపోయి అంతే. ఇక దానికి మించి ఏం లేదు. ఎవరు వాళ్ళు 2 సార్లు గెలిచిండు, 2 సార్లు అట్లే చేసిండు.
మరి ఆ మార్పు రావాలి కదా, ఆలోచించాలి కదా. మనకు పని చేసే వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుంది.
అవును సార్, ఏం ఆలోచిస్తారు? పని చేసుకుంటే బతుకుతున్నాం మేము, ఇది చేసుకుంటే బతుకుతాము. వాళ్ళకేం అవసరం, వాళ్ళు ఎవరికేం అవసరం ఉంది? ఇప్పుడు ఏమైనా ఎక్కువ మాట్లాడితే బండి తీసే రోడ్డు మీదకి వెళ్ళి అంటారు. అది అట్లా ఉంది జమానా. ఏం చేస్తాం, గంట నడుస్తుంది. ఈసారి అయితే మేము ఓటు ఎవరికి వేయాలి అనుకోవట్లేదు.
అంటే ఇక్కడ ముస్లిం ఓట్లు కూడా కీలకం కదా, మరి ఎవరికి వచ్చే పడే అవకాశం?
టీఆర్ఎస్ కాంగ్రెస్ అయితే రాదు. మీరే ఏమని అనుకోండి, కాంగ్రెస్ అయితే రాదు. వాళ్ళు ఏం చేసుకున్నా కాంగ్రెస్ రాదు.
అంటే మాగంటి గోపినాథ్ గారి భార్యకి ఇవ్వబోతుంది టికెట్, మరి గెలిచే అవకాశం ఉందా? ఆమె ఇంతవరకు ఎప్పుడు ఎక్కువ బయటికి రాలేదు కదా.
బయటికి రాకపోయినా వాళ్ళే గెలుస్తారన్న. ఎట్లా అంటే వాళ్ళు గల్లీకి ఒక లీడర్ పెడతారు.
అవును.
వాళ్ళు గల్లీకి ఒక లీడర్ పెట్టి ఒక గల్లీకి 1,00,000 రూపాయలు కోటి రూపాయలు అట్లా పెడతారు, వాని చేతిలో పెడతారు. వాడు ఏం చేస్తారు, వాడుకు ఎవరు ఎవరు ఎలక్షన్ పోతున్నాడో వాళ్ళకి 200 300 చేతిలో పెడతాడు, అయిపోమంటాడు. సగం ఆడు తింటారు, సగం వీళ్ళు తింటారు. వీడు పైసలు ఇచ్చారని చెప్పి ఓటేస్తాము, అయిపోయి.
ఏమైనా తేడా కొడుతుందన్న బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారం ఏమైనా తేడా కొంచెమైనా
అని ఇంకా అంతంత మాత్రం బీఆర్ఎస్ఏ బాగుందన్న, అంతంత మాత్రం బీఆర్ఎస్ఏ బాగుంది. ఎట్లా అంటే వాళ్ళు గరీబులు టెన్షన్ పెట్టలే, గరీబులు బతకండి బతుకు అన్నారు. కానీ వాళ్ళు దోచుకోలే, ఏం దోచుకోలే, వీళ్ళకి ఇది చేసుకోలే. వీళ్ళు ఏం చేస్తారో అర్థం అవ్వట్లేదు. ఏమనంటే మరి దగ్గర రూపాయలు ఏదో అంటారు. ఆడవాళ్ళకి సరిగా ఫంక్షన్ పెన్షన్ ఇవ్వట్లేదు, ముసలికి పెన్షన్ ఇవ్వట్లేదు, ఎవరికి పెన్షన్ ఇవ్వట్లేదు, ఎవరికి గవర్నమెంట్ వాళ్ళకి బరాబర్ సరిగా జీతం ఇవ్వట్లేదు. ఏమనంటే మా దగ్గర రూపాయి లేదు అంటాడు, అంతే. ఇంకేముండదు మన దగ్గర.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా నవీన్ యాదవ్కి కానివ్వండి కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి టికెట్ వస్తుందని, మరి వాళ్ళకి ఇస్తే గెలిచే అవకాశం ఉందా?
లేదు, ఎవరు గెలిచినా గెలిచే అవకాశం అయితే లేదన్న పర్సన్ బీఆర్ఎస్ గెలుస్తారు.
బీఆర్ఎస్ గెలుస్తుంది.
ఎట్లా అంటే వాళ్ళు అదే అట్లా ఉందన్న వాళ్ళది.
అవును.
ఆ లాస్ట్ మూమెంట్లో పని చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళంతా ఎంత చేసుకున్నా సరే అంతే లాస్ట్ చేసుకుంటారు. వీళ్ళు నవీన్ అన్న కూడా రెండుసారి పతంగ వచ్చింది, ఆ దాంట్లో పోయిండు, అటు ఓడిపోయింది, దీంట్లో పోయి దీంట్లో కూడా ఓడిపోయింది. ఇప్పుడు మూడోసారి ఇది లాస్ట్ వార్నింగ్ అయినది కూడా. ఏమవుతుందో మళ్ళీ ఆయన వస్తే కనుక అట్లా ఇటు కాంపిటీషన్ పడుతుంది అంతే, కానీ గెలిచేది మాత్రం టీఆర్ఎస్.
ఓకే.